సార్ అంటే వెయ్యి పైగా సినిమాలు చేశారు అంటే ఒక బ్రహ్మాండం అంతా నిండిన బ్రహ్మానందం గారి టైటిల్తో ఈ సినిమా వస్తున్నందుకు ఫస్ట్ ఆనందంగా ఉంది సార్ థ్యాంక్ యూ అంటే మీ పేరు మీద ఈ సినిమా వస్తున్నప్పుడు మీకు ఒక చిన్న టెన్షన్ ఉండిందా లేక ఈ సినిమా యాక్సెప్ట్ చేయడానికి రీజన్ ఏంటి సార్ అంటే రీసెంట్ టైమ్స్లో మీరు చాలా చూజీగా ఉంటున్నారు సినిమాలు చేయట్లేదు కదా అవున అంటే టెన్షన్ అనే పదం ఇప్పుడు ఇప్పుడే కాదు ఇప్పుడు లేదు దేవుడి అది ఉంటే మనం ఏమీ చేయలేం ఎవడూ ఏమి చేయలేడు సినిమాలు అసలు చేయలేం అది వేరే సంగతి కానీ బ్రహ్మానందం డ్రామా కంపెనీ అని పెట్టిన వచ్చింది కూడా ఒకసారి ఓన్లీ బ్రహ్మానందం అనే సినిమా ఇదే టైటిల్ ఏమున్నా లేకపోతే ఇందులో యాక్టర్స్ ఎవరున్నారు హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు అంటే మనకు తెలిసిన పెర్ఫార్మెన్స్ మనం చేయగలగాలి వీ షుడ్ డూ జస్టిస్ టు అవర్ క్యారెక్టర్ అది నేను సిన్సియర్గా అనుకున్నాను కాబట్టి అది అంత పెద్ద ఫీల్ మోర్ ఓవర్ ఫెల్ట్ హ్యాపీ కొంచెం కాల్సి ఇదే కదా ఎందుకంటే మన పేరు మీద సినిమా వచ్చిందిరా అనేది అంతే సార్ బ్రహ్మానంద గారు అయ్య మీతో యాక్ట్ చేసినందుకు వీళ్ళందరికీ చాలా లెక్క అనుకోవాలి ఎందుకంటే బ్రహ్మానందం పేరు మీద సినిమా టీజర్ చూస్తే ఆనందం బ్రహ్మానందంతో పాటు చివరిలో ఏదో తెలియని ఒక అంశం దాన్ని దాస్తున్నారు అది గుండెల్ని పిండేసే అంశం లాగా నాకు ఇంకా డబ్బులు ఇవ్వాలి ఇతను మా ప్రొడ్యూసర్ గారు నేను ఇప్పుడు గబక్ చెప్పేశాను అనుకోండి గబక్ మాట్లాడుకుంటే కార్యక్రస్ వెళ్ళిపోతే ఇబ్బంది అవుతున్నారు అది దాచిపెట్టారు వాళ్ళు మీరు కరెక్ట్ గానే క్యాచ్ చేశారు ఈ సినిమాలో కొంచెం హైలైట్స్ ఏముంటుంది చెప్పండి మీరు అరగంట సేపు ఇంకా కొడితే నన్ను మీరే బోర్ కొట్టిందిరా అంటారు సార్ ఇట్ సార్ నేను వెంకట ఎన్టీ సార్ బ్రహ్మానందం ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే ఇది సినిమా మొత్తం కూడా మీ పైన ఉంటుందంటే మీ లవ్ స్టోరీ ఏమన్నా అనుకోవచ్చా ఫిబ్రవరి ఫోర్టీన్త్ని వస్తుంది కాబట్టి వెంకటరెడ్డి గారు మీరు నేను మాట్లాడుకోవాల్సిన మాట అంటే సార్ మిమ్మల్ని తాత కాబట్టి మీ బయోపిక్ అందుకని అలాగా దర్శకుడు కాబట్టి సారీ ఎంత తప్పు చేస్తే అని తెలియదు అందరూ క్యారెక్టర్ అలాంటిది కాబట్టి వెంకటరెడ్డి గారు సరదాగా తాత తాత అని పిలవటం మనవుడికి తాతకి ఉన్న మధ్య అందుకనే ఇవన్నీ భరించి ఎందుకుంటున్నారో తెలుసా అనగానే శాండిలియా ఒకసారి ఫేజ్ మార్చి తాత మనవాళ్ళు ఇద్దరిని ఒక దీనిలో చూపించాడు అక్కడ వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటారు అది బహుశా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పడానికి వాళ్ళు రెడీగా ఉన్నట్టున్నారు అది ఎనీవే ఇట్స్ ఏ గుడ్ సెన్సేషన్ దాన్ని ఏమంటారు సెన్సిటివ్ సబ్జెక్ట్ విత్ కామెడీ కామెడీ స్టాల్వర్డ్స్ లైక్